ప్రపంచంలోనే అపర కుబేరుడు ఎలన్ మస్క్ అమెరికా రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ప్రచారం మొదలుకుని ఆయన గెలుపు వరకు అవిశ్రాంతంగా కృషి చేయడమే కాకుండా అపారంగా డబ్బు వెచ్చించారు. దాంతో ట్రంప్ మస్క్ స్నేహబంధం చిక్కబడింది. అయితే ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన నాలుగు నెలల్లోనే ఆయన పైన ఉన్న నెగిటివిటీ ప్రభావం మస్క్ పైన చూపించడం స్టార్ట్ అయింది. దాంతో మస్క్ సంపద భారీగా తగ్గుతోంది. నెలల వ్యవధిలోనే ఆయన సంపద కరిగిపోయింది. ఎలన్ మస్క్ నికర విలువ మూడు వందల బిలియన్ల డాలర్ల కంటే తక్కువగా పడిపోయింది. మూడు నెలల క్రితం నాలుగు వందల బిలియన్ల డాలర్లు దాటినప్పటి నుండి గణనీయమైన తగ్గుదల నమోదైంది. మార్కెట్ అస్థిరత, ట్రంప్ సుంకాలకు సంబంధించిన ఆర్థిక ఆందోళనలు, మస్క్ వివాదాస్పద చర్యల ప్రభావంతో టెస్లా స్టాక్ క్షీణతకు ఆయన తిరోగమనానికి దోహదపడింది. బలహీనమైన క్యూ వన్ వాహన డెలివరీలు, మస్క్ రాజకీయ వైఖరికి సంబంధించిన బ్రాండ్ నష్టం టెస్లా విలువను మరింత ప్రభావితం చేసింది. ఎలన్ మస్క్ నాలుగు వందల మిలియన్ల డాలర్ల మార్కును దాటిన మొదటి వ్యక్తి అయిన నాలుగు నెలల తర్వాత ఆయన నికర విలువ మూడు వందల బిలియన్ల డాలర్ల కంటే తక్కువకి పడిపోయింది. బ్లూంబర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్ ప్రకారం టెస్లా నిరంతర స్టాక్ క్షీణత కారణంగా నాలుగు పాయింట్ నాలుగు బిలియన్ల డాలర్లు కోల్పోయారు. దాంతో ఆరవ అతిపెద్ద సంపద నష్టపోయిన వ్యక్తిగా మస్క్ నిలిచారు. అతని మొత్తం సంపద ప్రస్తుతం రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది బిలియన్ల డాలర్లకు తగ్గింది. నిజానికి ట్రంప్ తలపెట్టిన టారిఫ్లపై ఎలన్ మస్క్ మొదటి నుంచి అసంతృప్తిని వ్యక్తం చేశారు. అయితే దీనికి కారకుడైన ట్రంప్ వాణిజ్య సలహాదారుడు పీటర్ నవారోపై ఎలన్ మస్క్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఆయన మూర్ఖుడంటూ మండిపడ్డారు. నిజానికి వారిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే వైరం ఉంది. గతంలో పీటర్ నవారో మీడియాతో మాట్లాడుతూ ఎలన్ మస్క్ కార్ల కంపెనీపై తీవ్ర విమర్శలు చేశారు. అది కార్ల తయారీ కంపెనీ కాదని, కేవలం కూర్పు చేసేదంటూ ఆరోపించారు. బ్యాటరీస్, ఎలక్ట్రానిక్స్, టైర్స్ వంటి విడి భాగాలను జపాన్, చైనా నుంచి తీసుకొచ్చి కేవలం అసెంబ్లింగ్ మాత్రమే చేస్తారని అన్నారు. చౌకగా లభించే విదేశీ విడిభాగాలే మస్క్కు కావాలని నవారో ఎద్దేవా చేశారు. అది కాస్త వారిద్దరి మధ్య దూరం పెంచింది. దీనిపై ఎలన్ మస్క్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ అమెరికాలో తయారయ్యే కార్లలో టెస్లాదే అగ్రభాగమని చెప్పారు. టారిఫ్ల విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో టెస్లా సీఈఓ డోస్ సారథి ఎలన్ మస్క్ విభేదించారని సమాచారం. చైనా దిగుమతులపై కొత్త టారిఫ్లను ట్రంప్ విధించడంతో మస్క్ స్వయంగా జోక్యం చేసుకుని టారిఫ్లపై వెనక్కి తగ్గాలని అభ్యర్థించారు. సోషల్ మీడియాలో తన వ్యతిరేకతను ఒకింత వ్యక్తం చేస్తూనే ట్రంప్ పై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం కూడా చేశారు. అయితే ఈ ప్రయత్నాలేవి ఫలించలేదని వాషింగ్టన్ పోస్ట్ రీసెంట్ గా నివేదించింది. ట్రంప్ ఈ విజ్ఞప్తిని పట్టించుకోలేదని, ఈ టారిఫ్లు అమెరికా ఫస్ట్ విధానంలో భాగమని మస్క్ కి స్పష్టం చేశారని తెలిపింది.
ఈ క్రమంలోనే రీసెంట్ గా ట్రంప్ వాణిజ్య సలహాదారుడిపై ఎలన్ మస్క్ ఘాటు వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. ముఖ్యంగా చైనా విషయంలో టారిఫ్ యుద్ధాన్ని ఆపాలని, ఈ విషయంలో కాస్త తగ్గితేనే మేలని ట్రంప్ కి సూచించారని సమాచారం. అయితే ఈ విషయంపై ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. ఈ మేరకు పలు ఆంగ్ల మీడియాలు కథనాలు వెల్లడిస్తున్నాయి. ఈ కథనాల ప్రకారం డొనాల్డ్ ట్రంప్ తో మస్క్ నేరుగా చర్చలు జరిపారు. చైనాపై టారిఫ్లు విధించే విషయంలో మరోసారి ఆలోచించాలని కోరారు. దీనికి ట్రంప్ నిరాకరించారని, టారిఫ్ల విషయంలో తగ్గేదే లేదని ఖరాఖండిగా చెప్పినట్లు ఇన్ఫర్మేషన్. అయితే ఎలన్ మస్క్ చైనాకు వకాల్తా పుచ్చుకోవడంపై పలు కారణాలున్నాయి. చైనాలో ఎలన్ మస్క్ భారీగా పెట్టుబడులు పెట్టారు. ఆయన ప్రీమియం ఎలక్ట్రిక్ వాహనాల కంపెనీ అయిన టెస్లా తయారీ ప్రధాన యూనిట్ చైనాలోనే ఉంది. ఈ కోణంలో చూస్తే మస్క్ తన వ్యాపారాలకు నష్టం కలగకుండా జాగ్రత్త పడుతున్నట్టు అర్థం చేసుకోవచ్చు. మరోవైపు చైనా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధించిన టారిఫ్ల గడువు ముగిసినా తాము భయపడబోమని స్పష్టంగా తెలిపింది. ట్రంప్ ఈ విధంగా బెదిరింపులకు పాల్పడడం సరైన పద్ధతి కాదని చైనా అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. మొత్తానికి ట్రంప్ ప్రభుత్వంలో చేరిన ఫలితంగా మస్క్కి తీరని నష్టం కలుగుతోందన్నది స్పష్టంగా తెలుస్తోంది. ఎందుకంటే ప్రజల్లో డొనాల్డ్ ట్రంప్ పై పెరుగుతున్న వ్యతిరేకతల ప్రభావం మస్క్ పై కూడా పడుతోంది. అమెరికాకు పునర్వైభవాన్ని తెచ్చేందుకు తన వంతు కృషి చేస్తానంటున్న ట్రంప్ ప్రభుత్వానికి ఎలన్ మస్క్ సలహాదారు చేరటం స్పష్టదాయకంగా మారుతోంది. కొద్ది నెలలుగా ఆయన టెస్లా కంపెనీ షోరూంల ముందు భారీ ర్యాలీలు జరుగుతున్నాయి. మస్క్ కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రోడ్లపై నిలిపి ఉంచిన టెస్లా కార్లను ప్రదర్శనకారులు తగలబెడుతున్నారు. పొదుపు పేరిట ప్రభుత్వ ఉద్యోగుల తొలగింపు, ట్రంప్ ప్రభుత్వంలో మస్క్ అతిగా జోక్యం చేసుకున్నట్టు ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతలు ఎదురవుతున్నాయి. టెస్లా కార్ల అమ్మకాలు పడిపోవడంతో కంపెనీ షేర్స్ పై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. ఈ నేపథ్యంలో మస్క్ నాయకత్వంపై ఇన్వెస్టర్స్ లో నమ్మకం సన్నగిల్లింది. ఇంత నష్టాన్ని చవిచూసిన మస్క్ ప్రపంచ బిలియనీర్స్ లో ఒకరిగా కొనసాగుతున్నారు. టెస్లాతో పాటు స్పేస్ ఎక్స్ వంటి సంస్థల్లో ఆయన వాటా కారణంగా సంపద ఇప్పటికీ పీక్స్ లోనే ఉంది. గతేడాది డిసెంబర్లో తొలిసారిగా మస్క్ సంపద నాలుగు వందల బిలియన్ డాలర్ల మార్క్ దాటింది. ఆ తర్వాత ట్రంప్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మస్క్ సంపద కరిగిపోవడం స్టార్ట్ అయింది. ఇదిలా ఉంటే ప్రభుత్వానికి పొదుపు చర్యలు సూచించేందుకు ఏర్పాటు చేసిన డోజ్ శాఖ నుంచి తప్పుకుంటున్నానంటూ మస్క్ ఇటీవల పరోక్ష సూచనలు చేశారు. డోజ్ శాఖ తన లక్ష్యానికి దగ్గరవుతోందని, వేల కోట్ల డాలర్ల ఖర్చును తగ్గించామని చెప్పుకొచ్చారు. టెస్లా షేర్ల పతనం నేపథ్యంలో మస్క్ ఈ వ్యాఖ్యలు చేశారు. మస్క్ పై వ్యతిరేకత టెస్లాపై అధికంగా పడింది. అమెరికాతో పాటు అనేక దేశాల్లో టెస్లా డీలర్స్ నష్టాలను చవిచూస్తున్నారు.
హెంకి పెళ్లి సుబ్బి చావుకొచ్చినట్టు ఏదో అమెరికాకు మంచి చేద్దామని ట్రంప్ కి సపోర్ట్ చేస్తే ఎలన్ మస్క్ పరిస్థితి పెనంలో నుంచి పొయ్యిలో పడ్డట్టయిందని అంటున్నారు పరిశీలకులు. ప్రపంచంలో ఎవ్వరూ సాహసించని ఎన్నో వ్యాపారాలను ఎలన్ మస్క్ చేస్తూ అత్యంత సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. మరోవైపు ట్రంప్ సుంకాల హోరులో జోరు తగ్గినట్టు కనిపిస్తోంది. యూరోపియన్ యూనియన్ దేశాలకు తొంభై రోజుల ఉపశమనం లభించినప్పటికీ చైనా విషయంలో మాత్రం ట్రంప్ కనికరం చూపించడం లేదు. చైనా వాణిజ్య విధానాలపై ట్రంప్ ప్రభుత్వం మొదటి నుంచి అనేక ఆరోపణలు చేస్తోంది. మేధో సంపత్తి చౌర్యం, న్యాయ సమ్మతంగాని వ్యాపార నిబంధనలు, ప్రభుత్వ సబ్సిడీలు వంటివి ఇందులో ఉన్నాయి. ఈ క్రమంలోనే టారిఫ్లు పెంచి చైనాపై ఒత్తిడి తేవడానికి ఒక మార్గంగా ఎంచుకున్నారు. పైగా తమకు వ్యతిరేకంగా చైనా విధించిన ప్రతీకార సుంకాలను ఉపసంహరించుకోకపోతే దానిపై అదనపు సుంకాలను విధిస్తామని ట్రంప్ దాదాగిరి చూపించారు. ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి చైనా దీర్ఘకాలిక వాణిజ్య దుర్వినియోగాలపైన ముప్పై నాలుగు శాతం పెంపును వెనక్కి తీసుకోకపోతే ఏప్రిల్ తొమ్మిది నుంచి చైనాపై అదనంగా యాభై శాతం సుంకాన్ని విధిస్తామని Trump social media platform Truth సోషల్లో post చేశారు. దాంతోపాటు అమెరికాతో సమావేశాల అభ్యర్థనపై చైనాతో జరిగిన అన్ని చర్చలను ముగించాలని ట్రంప్ హెచ్చరించారు. ట్రంప్ సుంకాలకు ప్రతిస్పందనగా చైనా కూడా అమెరికాపై ముప్పై నాలుగు శాతం సుంకాన్ని ప్రకటించింది. ట్రంప్ ప్రకటనతో ప్రపంచంలోని రెండు అగ్రదేశాల మధ్య వాణిజ్య యుద్ధం పెరుగుతుందనే భయాలను రేకెత్తించింది. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అనిశ్చితిని రేకెత్తిస్తోంది. రెండు అగ్రరాజ్యాల మధ్య మొదలైన ఈ ట్రేడ్ వార్ కారణంగా స్టాక్ మార్కెట్స్ అంతటా క్షీణతను చూస్తున్నాయి. ఫలితంగా అమెరికాలో కూడా ఆర్థిక వృద్ధి మందగించే పరిస్థితి కనిపిస్తోంది.